ఉత్తర కొరియా పేరు చెప్పగానే అందరికీ ఎన్నో ఏళ్లుగా అక్కడ కొనసాగుతున్న నియంతృత్వం గుర్తుకొస్తుంది. అక్కడ అమలవుతున్న కఠిన చట్టాలు, నిబంధనలు, శిక్షలను కిమ్ జాంగ్ ఉన్ తన పాలనలో మరింతగా పెంచారు. తాజాగా దేశంలో రెడ్ లిప్స్టిక్ను నిషేధించారు. సాధారణంగా ఎర్ర రంగు కమ్యూనిజానికి చిహ్నం. చరిత్రలో ఆ రంగుకు కమ్యూనిస్టులకు విడదీయరాని సంబంధాలు ఉన్నాయి. కానీ కమ్యూనిస్టు భావాలు గల ఉత్తర కొరియాకు మాత్రం రెడ్ లిప్స్టిక్ పెట్టుబడిదారీ వ్యవస్థకు సంకేతమట. మహిళలు ఎర్ర రంగు లిప్స్టిక్ వేసుకుంటే వారు మగవారిని మరింత ఎక్కువగా ఆకర్షిస్తారని కిమ్ ప్రభుత్వం తేల్చింది. దేశ ప్రజలు హంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా జీవించాలన్న ప్రభుత్వ వైఖరికి ఇది విరుద్ధమని సూత్రీకరించింది. అందుకే రెడ్ లిప్స్టిక్ వాడకంపై ఏకంగా నిషేధం విధించింది. అతివల భారీ మేకప్పై ప్రభుత్వం గతంలోనే కన్నెర్ర చేసింది. పశ్చిమ దేశాల వేషధారణ, ఫ్యాషన్ల ప్రభావం దేశంపై ఉండకూడదని నిర్ణయించింది. ప్రపంచంలోని టాప్ ఫ్యాషన్ దుస్తుల బ్రాండ్లు, కాస్మెటిక్ బ్రాండ్లపై ఉత్తర కొరియాలో ఇప్పటికే నిషేధం కొనసాగుతోంది. కొన్నేళ్ల కిందట స్కిన్ ఫిట్ జీన్స్, టాటూలు, ఆడ మగవారికి కొన్ని రకాల హెయిర్ స్టైల్స్ను నిషేధించింది. ముఖ్యంగా దేశాధ్యక్షుడు కిమ్ హెయిర్ స్టైల్ని ఎవరూ కాపీ కొట్టకూడదంటూ మగవారిపై నిషేధం పెట్టింది. అలాగే ఆయన ధరించే నల్లకోటును పోలిన కోటును ఎవరూ ధరించరాదని తీర్మానించింది. నిషేధాన్ని అమలు చేసేందుకు ప్రత్యేకంగా పోలీసులను కూడా నియమించింది. దీన్ని ఉల్లంఘించిన ప్రజలకు భారీ జరిమానాలు, శిక్షలు కూడా విధిస్తోంది.